ఇతర కులాలను చూడండి, వాళ్ళు ఎన్ని గొడవలు పడినా కానీ నేను మామూలు జనరల్గా ఇప్పుడు అంటే ఈ విషయం కాకుండా ఒక విషయం చెప్తానండి. నేను ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిన సర్వీస్లోకి వచ్చి, అంటే తక్కువ వయసులో రావడం వల్ల మీకు ఎలా కనబడుతున్నాను కానీ నేను చాలా చిన్న వయసులో ఉద్యోగానికి వచ్చేసాను. ఈ నా అనుభవంలో చూశాను, ఒక వేరే క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్ లో గొడవ జరిగింది అనుకోండి, భార్యాభర్తల గొడవ, అతను జస్ట్ ఫోన్ ద్వారా చేస్తాడు. అంటే పక్కోడు కూడా తెలియదు, భార్యాభర్తలు కూడా, భార్య భర్తను కొట్టుండొచ్చు, భర్త భార్యను కొట్టుండొచ్చు. అక్కడితో అతను ఫోన్ చేస్తాడు, చూడండి సార్ అంటాడు, ఈలోగానే కామ్ అవుతుంది. లేదా మరొక అదర్ క్యాస్ట్ లో ఏదన్నా భార్యాభర్తల గొడవ, ఏదైనా అన్నదమ్ముల గొడవ అయింది అనుకోండి, అతను మందాక రాడు, పైనుంచి చెప్పుకుని మీరు వెళ్ళి చూడండి అంటారు. అదే మన దగ్గరకు వచ్చింది అనుకోండి, మన ఇంట్లో గొడవ ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు మీద తెలియాలి, రోడ్డు మీద నుంచి వేరే వాళ్ళకి తెలియాలి. అంటే వీళ్ళిద్దరు కొట్టుకుంటున్న విషయం, భార్యాభర్తలు కొట్టుకుంటున్న విషయం మొత్తం ఊరంతా తెలియాలి. ఇది మానుకోండి, గోప్యత పాటించండి. ఒక మాట అన్నారు, ఈడిగా అనే మాట నుంచి వచ్చింది, ఈ బేస్ చేసుకునే మనం కూడా, కానీ మనం ఈ విధంగానే ఉంటాము అని మనం మనకి మనం ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో మనదే పై చేయి అవుతుంది. అలాగే ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టు మీ ఈగోయిస్టిక్స్ కి మా భవిష్యత్తు నాశనం చేయొద్దన్నారు. నిజంగా ఆయనకి నేను ఆ విషయాన్ని నేను ఏకీపిస్తున్నాను. ఎందుకు అంటే పిల్లలు చాలా మంది ఉన్నారు, మీ ఈగోయిస్టిక్స్ వాళ్ళ భవిష్యత్తు నిజంగానే పాడు చేయరు. రాజకీయం వేరు, కులం వేరు. కులంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏ వ్యక్తి ఏ వేరే పార్టీలో ఉన్నా కానీ దాన్ని సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దీనికి ఎగ్జాంపుల్ ఇతర కులాన్ని చూడండి, వాళ్ళు ఎన్ని గొడవలు పడినా కానీ నేను మామూలు జనరల్గా ఇప్పుడు అంటే ఈ విషయం కాకుండా ఒక విషయం చెప్తానండి. నేను ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిన సర్వీస్లోకి వచ్చి, అంటే తక్కువ వయసులో రావడం వల్ల మీకు ఎలా కనబడుతున్నాను కానీ నేను చాలా చిన్న వయసులో ఉద్యోగానికి వచ్చేసాను. ఈ నా అనుభవంలో చూశాను, ఒక వేరే క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్ లో గొడవ జరిగింది అనుకోండి, భార్యాభర్తల గొడవ, అతను జస్ట్ ఫోన్ ద్వారా చేస్తాడు. అంటే పక్కోడు కూడా తెలియదు, భార్యాభర్తలు కూడా, భార్య భర్తను కొట్టుండొచ్చు, భర్త భార్యను కొట్టుండొచ్చు. అక్కడితో అతను ఫోన్ చేస్తాడు, చూడండి సార్ అంటాడు, ఈలోగానే కామ్ అవుతుంది. లేదా మరొక అదర్ క్యాస్ట్ లో ఏదన్నా భార్యాభర్తల గొడవ, ఏదైనా అన్నదమ్ముల గొడవ అయింది అనుకోండి, అతను మందాక రాడు, పైనుంచి చెప్పుకుని మీరు వెళ్ళి చూడండి అంటారు. అదే మన దగ్గరకు వచ్చింది అనుకోండి, మన ఇంట్లో గొడవ ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు మీద తెలియాలి, రోడ్డు మీద నుంచి వేరే వాళ్ళకి తెలియాలి. అంటే వీళ్ళిద్దరు కొట్టుకుంటున్న విషయం, భార్యాభర్తలు కొట్టుకుంటున్న విషయం మొత్తం ఊరంతా తెలియాలి. ఇది మానుకోండి.